హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాఖీ పౌర్ణమి స్పెషల్ వ్లాగ్ తలతో స్టార్ట్ అయింది. సంయుక్త నిన్న two three times head bath చేయాల్సి వచ్చిందనమాట. చేసిన కాడ నుంచి ఇదిగోండి, తనే కాదు మేము అంతే సేమ్, కానీ చిక్కులు ఇక్కడ వరకు స్మూత్ ఉండిద్ది సంయుక్త జుట్టు, ఇక్కడ నుంచి రింగు రింగులు ఉంటది. ఇదిగోండి ఇటు ఊడిపోద్ది పాప, ఏం చేసిద్ది అది చిక్కు రాదనమాట రింగులు జుట్టు అయ్యేసరికి. కొంతమంది ఏమో ఇది అబ్బా సంయుక్త జుట్టు బాగుంది అసలు చక్కగా అంటారు, కానీ పడే దానికి తీసే నాకే ఆ కష్టాలు అనేవి తెలుస్తాయి అన్నమాట. సో మీరు హెయిర్ కేర్ అడుగుతున్నారు, ఆల్రెడీ నేను షార్ట్ వీడియో పెట్టానండి దానికి సంబంధించి. మెంతులు పెరుగు యూజ్ చేస్తాను అనమాట. నేను వీక్లీ వన్స్ ట్రై చేస్తాను అంతే.
నాకైతే చాలా రోజులైపోయిందండి ఒక వ్లాగ్ తీసి, దాదాపు ట్వంటీ డేస్ అవుతున్నట్టుంది. ఎందుకంటే ఒక స్పెషల్ వ్లాగ్ లేకుండా నేను షేర్ చేసుకోవాలనుకోవట్లేదు. డైలీ వ్లాగ్స్ అయితే కొంతమంది అడుగుతున్నారు కాదంటలే, కొంతమంది నీ ఇంట్లో చేసుకునే పని నాకెందుకు అని పెడుతున్నారు. ఇక నాకేంటంటే ఎంత కానీ వదిలేసి నేను కూర్చోగలను చెప్పండి, అందుకని విసుగు వచ్చేస్తుంది సమ్ టైమ్స్. రెస్ట్ తీసుకుందాం మనకు కూడా అంత ఇదిగా ఎందుకు అనేసి ఆలోచనతో నేను కొంచెం స్టాప్ చేశాను. ఏమైనా స్పెషల్ వీడియోస్ ఉంటే ఖచ్చితంగా డైలీ అయినా పోస్ట్ చేస్తాను, బట్ ప్రజెంట్ స్పెషల్ వీడియోస్ అంటూ ఏం లేవు కాబట్టి నార్మల్గా నేను వదిలేశాను అనమాట. ఇప్పుడైతే ఈరోజు రాఖీ పౌర్ణమి వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. ముగ్గురు చెల్లెళ్ళ ముద్దులు అన్నయ్య అనమాట మా అఖిల్ ఈరోజు అయితే. ఇక్కడ వచ్చేసి నేను ఎగ్ అండ్ టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక ఇక్కడ వచ్చేసి కొంచెం నూనె పోసేసుకొని దాంట్లో జీలకర్ర యాడ్ చేశాను. తర్వాత వచ్చి ప పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను అనమాట. అవి కొంచెం వేగిన తర్వాత టమాటా అయితే కర్రీ లెక్క చేసేసుకొని ఉడకబెట్టిన ఎగ్స్ని కొంచెం వేయించేసుకొని మిక్స్ చేసుకోవటమే. మీలో ఎంతమందికి టమాటా కర్రీ ఉత్తి టమాటా కర్రీ నచ్చదో చెప్పండి. మా అత్తయ్య గారికి అయితే అస్సలు టమాటా కర్రీ అంటే నచ్చదు. దాన్ని చూస్తే ఒక దెయ్యాన్ని చూసిన ఫీలింగ్ అయితే ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటారనమాట. మా అత్తయ్య స్వీట్స్ కూడా తినదండి. మీలో స్వీట్స్ తినే లవర్స్ ఎంతమంది, తినని వాళ్ళు ఎంతమంది? నేనైతే స్వీట్స్ని చాలా ఇష్టంగా తింటానన్నమాట. నాకు చాలా ఇష్టం స్వీట్స్, అందుకనే డైట్ చేసిన వన్ మంత్ కూడా చాలా కష్టంగానే స్వీట్స్కు దూరంగా ఉన్నాను. అఫ్ కోర్స్ ఉండాలి కూడా, తప్పదన్నమాట. ఇక ఇక్కడైతే కర్రీ ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వీళ్ళిద్దరికీ రైస్ అయితే పెట్టేశాను. తమ్యుక్ సంయుక్తకైతే హెడ్ బాత్ చేయించి నేనైతే బయలుదేరాను. తన అన్నం తిన్నాక ఒకటిన్నర రెండింటి టైంలో తనకి హెడ్ బాత్ చేయించి నేను మా వారైతే సత్తుపల్లి వెళ్తున్నాం అనమాట.
సత్తుపల్లిలో ఈరోజు చిన్న ఇష్యూ అయితే జరిగిందండి. మేమేం లేదు ఎక్కడికి అంటే ఆర్టీసీ దగ్గరికి కొరియర్ వేసుకురావటానికి అనమాట. నేను తెచ్చిన టైము, వాడితో గొడవ పడ్డ టైము, ఏం దరిద్ర టైమో నాకు అర్థం కావట్లేదు. కానీ ఈసారి మాత్రం స్టాకు చాలా ఇబ్బంది పెట్టేసిందండి నన్నైతే. ఇక ఇక్కడ వచ్చేసి చూసారా, వెదర్ కూడా కూల్ లేదు, నా మొహం లేదనమాట. ఆ ఎండకి ఎండాకాలంలో ఉన్నామా లేకపోతే వర్షాకాలంలోనూ ఉన్నామా అర్థం కావట్లేదు. ఎండాకాలంలో ఎండల కంటే దారుణంగా వేస్తున్నాయి. రాఖీ పౌర్ణమి కావటం వల్ల ఎక్కడ చూసినా స్వీట్లు అండ్ రాఖీలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట సత్తుపల్లిలో అయితే ఇక్కడ. ఇక తర్వాత వచ్చేసి మేము ఫస్ట్ జ్యూస్ ఏదైనా ఉండిద్దేమో తాగుదాము, అది కంప్లీట్ అయిన తర్వాత మనం కొంచెం ఎనర్జెటిక్గా రెడీ అవుతాం కదా బాడీని. ఇక అప్పుడు మనం ఏదైనా షాపింగ్ కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి అని అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇక్కడ జ్యూస్ అయితే కనిపించింది, రీసెంట్గా ఒక వన్ వీక్ అవుతుందంట పెట్టి. ఇక మేమైతే ఇక్కడ పైనాపిల్ అయితే చెప్పామన్నమాట. పైనాపిల్ అయితే ఆ బ్రదర్ చేస్తున్నారు, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈచ్ వన్ వచ్చి ఫార్టీ రూపీస్. బత్తాయి ఉంది, పైనాపిల్ ఉంది, కర్బూజా అండ్ దానిమ్మ, తర్వాత వచ్చేసి డ్రాగన్ ఫ్రూటు, పుచ్చకాయ, తర్వాత ఏమంటారు బనానా అండ్ తర్వాత వచ్చేసి బత్తాయి, ఇలాంటివి మొత్తం కూడా చేస్తున్నారనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో అయితే ఉంది. ఇదేదో కొలాబరేషన్ అనుకోకండి, జస్ట్ మాకు నచ్చింది కాబట్టి జ్యూస్ అన్నది చెప్తున్నాం అంతే అన్నమాట. సో షుగరు అండ్ పాలు ఇవన్నీ కూడా చాలా మంచిగా అడిగి మనకి నచ్చినట్లుగా అయితే చేసిస్తున్నారు మెయిన్గా అన్నమాట. ఇక హైజెనిక్గా కూడా ఉంది. ఈగలు దోమలు ఎక్కడ చూసినా మనకి జ్యూసు దగ్గర అంటే కొంచెం ఈగలు దోమలు ఎఫెక్ట్ బాగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈగలండి, ఆ బుజ్జుని సౌండ్తో ఆ చుట్టూ వాలుతూ ఉంటే మనకు అసలుకి ఏది తాగినా ఆ ఈగ ఎక్కడ పడిపోయిందో దాంట్లో అన్న ఫీలింగ్ కూడా వస్తూ ఉంటుంది కదా. సో అట్లా లేకుండా నీట్గా ఉందన్నమాట ఇక్కడైతే. ఇక ఇక్కడ మా వారేమో తాళం తీసుకొని లోపలికి రా, అక్కడ ఫ్యాన్ ఉంది కూర్చో అని అయితే చెప్తున్నారనమాట. ఆ బ్రదర్ చెప్పారంట లోపలికి వెళ్ళి కూర్చోండి ఎండ ఎక్కువగా ఉందిగా అనేసి. నేను ఇక అక్కడ నుంచొని అసలు వీళ్ళు ఎలా చేస్తున్నారు అన్నది అయితే చూస్తున్నాను. అండ్ చాలామంది జనం వచ్చారనమాట చేయించుకోవటానికి. ఇక అఖిల్కి సంయుక్తకి చెరొకటి తీసుకొని వెళ్ళామండి పార్సిల్ అయితే. మేమిద్దరం తాగి టేస్ట్ బాగుంది అనుకున్న తర్వాత మాత్రమే వాళ్ళిద్దరికీ తీసుకున్నామన్నమాట. ఇక బూస్ట్ వేసి అయితే ఇచ్చారు, మా వారు అయితే తీసుకున్నారు. నేను కూడా ఆ బూస్ట్ పై పైది తింటుంటే భలేగా అనిపిస్తుంది తెలుసా, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక ఇక్కడైతే మేము ఆ జ్యూసెస్ తీసుకొని వెళ్ళేటప్పుడు బైక్ రివర్స్ చేస్తూ ఉంటే ఒక ఆటో అతను వచ్చేసి బైక్కి తగిలించాడండి. నాకు అసలు ఎంత కోపం వచ్చిందంటే బండి పక్క కొరిగిందనమాట. బై మిస్టేక్ అది మేము స్పీడ్లో రావటము లేకపోతే ఇంకొక బండి ఎదురుగా ఉండటమో అయితే కింద పడితే ఏంటి సిచ్యువేషన్ అని అయితే అనిపించింది. ఇక నేను దిగా అయితే గొడవకి నిజంగానే దిగానండి. ఆయనేమో రాంగ్ రూట్ అండి మీరు వచ్చిందంటే, అఫ్ కోర్స్ మేము వచ్చింది రాంగ్ రూట్ అంటున్నారు కాదనట్లే, నేను ఎక్కడ నుంచి ఎక్కడి వరకు వచ్చాను, జస్ట్ ఇలా సైడ్ తిప్పుతున్నాను అంతే, నేను అసలు అటా ఇటా అన్నది కూడా మీకు క్లారిటీ లేదు. కానీ వచ్చి తగిలిచ్చి వేరే వాడు పక్కన వచ్చాడు, వాడి వల్ల మీకు తగిలింది అంటే నేను అన్నాను అలాగే సరే మరి మాకు తగిలితే ఓకేనా మీకు, మేము కింద పడితే ఓకేనా అంటే వాడంటాడు మీకు తగిలితే ఏంటి మాకు ఏదైనా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ అంటున్నాడు. నాకు అసలు అర్థం కాలేదు, ఎంత ఎగురుకుంట మీదకి వస్తున్నాడో అసలు నాకు మస్తు కోపం వచ్చేసింది అనమాట. అంటే పక్కన మా హస్బెండ్ కూడా ఉన్నారు, బట్ అసలు చెప్పేది వినట్లేదండి, గై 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 అని అరుస్తున్నాడు అనమాట. ఇక మనం కూడా తగ్గకూడదు అన్నట్టుగానే నేను అరిశాను, ఎందుకంటే మరీ మనం మెత్తగ్గా ఉంటే బాగా తయారైపోతున్నారండి. ఏదైనా స్ట్రాంగ్గా ఉండకపోతే అసలు అనకూడదు కానీ పెద్ద చిన్న వాల్యూ తెలియట్లేదు అన్నట్లుగా. ఎంతో వయసు కూడా ఉండదండి ఆ పిల్లగాడికి. మళ్ళీ అసలు నాకు తెలిసి ఒక పద్దెనిమిది ఏళ్ళు కూడా ఉంటాయో లేదో, ఆటో దోలుకుంటా ఆ ఏషాలు వేస్తున్నాడు. సరేలే ఇక మనకెందుకు అనేసి మా వారిని కూడా తీసుకొని అయితే నేను వచ్చానన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి మేము సోడా అయితే తాగుతున్నామండి. ఇక సోడా తాగుకుంటూ మా వారికి అయితే ఇస్తున్నాను అనమాట. ఇది కొంచెం షుగర్ ఎక్కువగా వేశాను తాగండి అనేసి. ఇక ఇక్కడ వచ్చేసి నేను ఒక లేస్ అయితే తెప్పించాను. ఇది వన్ ఎయిటీ రూపీసా టూ ఎయిటీ రూపీస్ ఎంత పడిందండి. ఒక శారీ కోసం మల్టీ కలర్కి యూజ్ చేద్దామని అయితే నేను తెప్పించుకున్నాను అనమాట. చాలా బాగుంది లేస్ అయితే, చాలా క్యూట్గా కూడా ఉందన్నమాట. ఇక సంయుక్త అయితే అదే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తుంది అనమాట. సో
నా ఛానల్లో అయితే నేను ఫస్ట్ టైం తెప్పించానండి బాక్స్ ఐటమ్. కానీ ఇది కొంచెం ట్రెండింగ్ నడిచేటటువంటి శారీ కలెక్షన్ అన్నమాట. అందుకోసం అయితే నేను బాక్స్ ఐటమ్ తెప్పించాను. సో చూడొచ్చు, ఫ్యాబ్రిక్ కానీ ఏదైనా ఎక్సలెంట్ గా ఉందన్నమాట. అండ్ క్వాలిటీ కానీ ఏదైనా అంటే వేరే అదర్ వాళ్ళ దగ్గర కూడా పేజెస్ లో నేను చూసి క్వాలిటీ వాళ్ళ గురించి చెప్తుంటే ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే చూసి సో ఈ పార్సిల్స్ అయితే నేను తెప్పించడం జరిగిందనమాట. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్, చెక్స్ వచ్చినాయి అన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ ఇలా అయితే వచ్చాయి అన్ని. ఇదిగోండి లైట్ కలర్ లో మనకి స్టోన్ వర్క్ తో శారీ కలెక్షన్ అయితే వచ్చింది. ఇప్పుడు ఇవి కూడా బాగా ట్రెండ్ అయితే నడుస్తున్నాయి. అండ్ బ్లాక్ లేస్ ఉండి డోలా సిల్క్ శారీస్ అన్నమాట. అండ్ ఇవి వచ్చేసి కొంచెం కలంకారీ లుక్ ఉన్నటువంటి lemon yellow colour blue colour combination లో వచ్చినటువంటి శారీస్ అండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి నేను నాలుగు ఐటమ్స్ తెప్పించాను. ఇవి కూడా అంతే అన్నమాట, ఒక ఫోర్ ఐటమ్స్ మాత్రమే తెప్పించాను. అండ్ తర్వాత వచ్చేసి ఇలా మొన్న అయిపోయినాయి అని తొందరగా నన్ను అయితే తిట్టేసుకున్నారు, అందుకనే ఈసారి కలర్ కాంబినేషన్లు అనేవి చూసి జాగ్రత్తగా అయితే తెప్పించాను అనమాట. అండ్ మల్టీ కలర్ లో వస్తాయి, ఇలా సింగిల్ కలర్ లో కూడా మీకు అయితే వచ్చేస్తాయి అనమాట. ఇదిగోండి బ్లాక్ అండ్ పింక్ లో. ఈ వీడియో పెట్టేసరికి నేను షార్ట్ గానీ లైవ్ గానీ చేశాను అనుకో, ఇవి అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతాయి మాక్సిమం. కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి.
మీరైతే తిడుతున్నారు కొంతమంది తెలుసా, నువ్వు పెట్టి ఎన్ని రోజులు అవుతుంది, రెండు రోజులకి అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతున్నాయి మరీ చెప్తున్నా అని. మీ అభిమానం అలా ఉందన్నమాట. ఏం చేసాను కొన్నిసార్లు. ఇదిగో చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగున్నాయో. ఇది మంచి జార్జెట్ శారీస్ అన్నమాట. ఇంకోండి బ్లౌజ్ కూడా ఇది బాగా ట్రెండ్ అయి నన్ను అడిగారు మామూలుగా, అక్క ఇలాంటి శారీస్ తెప్పించవచ్చుగా మీరు కూడా అనేసి. సో అందుకనే చూడండి ఒక కలర్ మించింది ఒకటి, ఇలా శారీస్ అయితే మొత్తం కూడా సిక్స్ కలర్స్ లో అయితే ఇలా వచ్చాయి అన్నమాట.
ఇక ఇక్కడ వచ్చేసి నేను శారీ కలెక్షన్ మీకు చూపించాను కదా. అబ్బా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా పర్చేస్ అయితే చేయండి. సో షార్ట్ వీడియోస్ కూడా చాలానే పోస్ట్ చేశాను, ఒక్కసారి చెక్ చేసుకోండి. చాలా మంచి మంచి కలెక్షన్ అయితే తెచ్చాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను సేమియా, సన్న సేమియా అండి, అది కూడా ఫ్రై సేమియా అయితే ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ నేతిలో ఫ్రై చేసి నేను రెసిపీ చేస్తున్నాను. నిజం చెప్తున్నానండి, అసలు ఈ సేమియా వాడటం స్టార్ట్ చేసిన తర్వాత నాకు ఎంత బాగా నచ్చిందో మాటల్లో చెప్పలేనబ్బా. నిజంగా ఈ ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఆల్రెడీ వేయించున్న నేనైతే నేతిలో చక్కగా వేయించుకొని ఒక పావు కేజీ బెల్లం ముక్కనైతే వేశాను. ఒక టూ మినిట్స్ వేడి రావటంతోనే అదైతే చక్కగా మెల్ట్ అయిపోతుంది అనమాట. కొంచెం వాటర్ పోసేసి నేనైతే హీట్ చేశానండి. సో మిగిలింది కూడా మనకైతే చక్కగా అది వేడైపోతుంది అనమాట. ఇక్కడ ఏముంది అని చెక్ చేస్తే రాయి పెట్టుంది ఏంటి అనేసి మళ్ళీ దాన్ని బయటేసి వచ్చాను. అండ్ ఇలాచీ వేసేసి చక్కగా పంచదారని అయితే నేను మిక్సీ చేసుకుంటున్నాను. పందార అని మా సైడ్ అంటామండి, సో అది అనమాట అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. అండ్ బెల్లంతో అయితే వేయించుకున్నాను కదా, సో కొంచెం వాటర్ వేసి ఇక పంచదార అండ్ యాలకుల పొడి కూడా వేసుకున్నాను. తర్వాత ఇక్కడ మీరు గమనించినట్లయితే నేను మీగడ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. సో మీగడ పాలు కొంచెం లైట్గా వాటర్ వేసి కాగబెట్టేసుకున్నాను. అవన్నీ యాడ్ చేసేసుకొని చక్కగా మిక్స్ చేసి బాగా కుక్ చేసుకుంటే అసలు ఉంది నా సామి రంగా. లాస్ట్లో నెయ్యి వేయండి, దాంట్లో మిగిలిన డ్రై ఫ్రూట్స్ ఏం అవసరం లేదు. ఇరిగింది అనుకోమాకండి, ఎందుకంటే ఇరగలేదండి, మీగడ వేయటం వల్ల ఇలా ఉందన్నమాట. సో నేను ఫుల్గా చెక్ చేసే మీకైతే క్లారిటీగా చెప్తున్నాను, ఇదైతే అస్సలు విరగలేదు, అసలు టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మీకు గనక దొరికితే ట్రై చేయండి. ఇంకొంచెం పాలు ఉంటే కనుక ఇంకా బాగుండేది, బట్ పాలు కొంచెం అయితే తక్కువ అయ్యాయన్నమాట. ఇంకొన్ని పాలు ఉంటే కనుక సూపర్ డూపర్గా ఉండేది. ఇక మా అఖిల్కి అయితే సమ్ము డార్లింగ్ వచ్చేసి రాఖీ కడుతుందండి. సో అది నేను షార్ట్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను. తర్వాత ధనస్వి శ్రీమయి కూడా కట్టారనమాట. ఇక తర్వాత స్వీట్లు ఈ సెక్షన్లకు అయితే వచ్చామండి. ఒకసారి మీరు చెక్ చేసేయండి. నేను కొంచెం మ్యూజిక్ అన్నది యాడ్ చేస్తాను. వీడియో ఫుల్గా చూశాక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకొని షేర్ చేయండి. అండ్ మన యొక్క శారీ కలెక్షన్ కూడా ఒక్కసారి చూసి మీకు నచ్చిన వాళ్ళైతే పర్చేస్ చేసి నన్ను అండ్ శారీ కలెక్షన్ని కొంచెం సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. I hope మీకు తెలిసే విషయమే ఒకే మాట చెప్తాను. చాలామంది ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేశారు. ఈ బిజినెస్ రంగంలో ముందుకు వెళ్ళాలి అంటే ఎవరి యొక్క కెపాసిటీ వాళ్ళకు ఉంటుంది. ఆఫ్ కోర్స్ నాకు అది తెలుసు. సో నా యొక్క కెపాసిటీ అన్నది మిడిల్ క్లాస్ ఫ్యామిలీలకి అండ్ తక్కువ బడ్జెట్లో ప్రా మంచి క్వాలిటీ ఉన్న శారీస్ అందించాలనేసి, సో ఎవరికైనా నచ్చేటట్టుగా చిన్న పెద్ద తేడా లేకుండా చక్కగా యూజ్ చేసేటట్టుగా ఉండాలి అనేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను శారీ కలెక్షన్ అయితే తీసుకొని.